Mee Kathala Samayamku స్వాగతం. నేను మీ రమ్య. హలో అండి, ఈరోజు మనం యామిని తిన్ననూరి గారు రాసిన తుదికోర్కె అనే కథ విందాం. వాళ్ళ ఆచారం ప్రకారం శవాన్ని కూర్చోబెట్టాలట, అలాగే తీసుకెళ్లి ఖననం చేయాలట. అయినా కూర్చోబెట్టే అవకాశం లేకుండా బిగుసుకుపోయింది పీనుగా. ఎలాగైనా కాస్త బలంగా ఉండేవాళ్లు వంచితే వీలు కుదురుతుందేమో, ఓసారి వంచి చూస్తే పోలా? పద్ధతులు కాదనుకోవడం ఎందుకు? అయినా చచ్చిపోయిన తర్వాత ఏం చేస్తే ఏం తెలుస్తుంది? బ్రతికుండగా వాడు అమ్మ అయ్యా వంచలేకపోయారు, ఇక వీడు చచ్చాక మాత్రం వంగుతాడా? అసలు ఆ తండ్రి సరిగ్గా ఉంటే వీడికి గతి ఎందుకొచ్చేది? పెద్ద హీరోలాగా ఆ పిల్లని ఎత్తుకొచ్చి పెళ్లి చేసుకున్నాడు. రత్నాల్లాంటి ఇద్దరు పిల్లలు పెళ్ళాంతో హాయిగా ఉండక జీవితాన్ని ఇలా చేసుకున్నాడు. అంతిదిగా ఎత్తుకొచ్చిన పిల్లని ఏమన్నా సుఖపెట్టాడా? అది లేదు. అయినా ఆ పిల్ల కనుక ఇలాంటి వెధవను భరించింది. ఇంకొకతైతేనా? వీడి మాటలు నమ్మొచ్చినందుకు అనుభవించింది. ఆ పిల్ల తల్లిదండ్రులు పరువు తీయలేదు, కళ్ళు పొరలు కప్పిపోతాయి అప్పుడు. ఇప్పుడు ఏడిస్తే మాత్రం ఏం లాభం? అయినా ఇన్నేళ్ల తర్వాత పెళ్లి విషయాలెందుకు? లక్షణంగా ఇద్దరు బిడ్డలున్నారు, వాళ్ళని చూసుకునైనా చక్కగా వృద్ధిలోకి వస్తారంటే ఆ దేవుడు కూడా కనికరం లేకుండా పిల్లాడిని తీసుకుపోయాడు. కనీసం ఆడపిల్ల కోసం అయినా బాధ్యతగా ఉండద్దా? కడుపు కోత ఉంటుంది కాదనలేం. కానీ ఇప్పుడు ఆ పిల్లకి ఎవరు దిక్కు? అటు అత్త ముసల్ది, పిల్ల చూస్తే ఇప్పుడే 10 పాస్ అయి ఇంటర్లో చేరింది. చక్కగా చదువుకునే పిల్ల స్కాలర్షిప్పులతోనే లాగుతుంది. వీడేమైనా పైసా పెడుతున్నాడా? నమ్ముకొని వీడు వెనకొచ్చిన పాపానికి ఆ కుట్టు పని వచ్చిండబట్టి కుండలో ముద్ద నోట్లోకి వెళ్తుంది. ఇంత బాధ్యత లేకున్నా మొగుణ్ణి ఒక్క మాట అనకుండా, కన్నందుకు పిల్లలే లోకం అనుకొని కష్టం చెప్పకుండా కడుపులో పెట్టుకొని కాపురం వెళ్ళబుచ్చుతుంది ఆ పిల్ల కాబట్టి. అసలు మొత్తం అమ్మేశాడంట. పిల్ల ఒంటి మీద బంగారం కరిగిపోయింది. ఈ ఇల్లు కూడా తనఖాలో ఉంది. ఆ తల్లి 2 గేదెల్ని మేపి పాలు అమ్ముకుంటూ కాలం గడుపుతుంది. ఇంకెంతకాలం చేయగలదు? వచ్చే వయసా పోయే వయసే గాని. పిల్లాడు పోయినప్పటి నుంచి మరీ ఎక్కువైంది తాగుడు. చాలే, అదొక సాకు తాగుబోతు వెదవుకి. అప్పుడు బాధున్నా ఉన్న ఒక్క బిడ్డ, అది ఆడపిల్ల, దానికోసం అయినా బాధ్యతగా ఉండొద్దు? ఏం చెప్పి తెచ్చుకున్నాడు పెళ్ళాన్ని? జీవితాంతం చూసుకుంటానని కదా. ఇదా పద్ధతి? పండుగ నాటి ఉదయం రాజా చనిపోయాడని తెలిసి చూసేందుకు వెళ్ళిన మా చెవులకి పై సంభాషణలు మనసుని అల్లకల్లోలం చేశాయి. ఒక పక్క ఆ పిల్లాడు పోయినందుకు బాధ అనిపించినా ఆ మరణం వెనుక కారణాలు, అతని జీవనశైలి అన్నీ కూడా సానుభూతి కంటే వేరే భావన కలిగించింది.
సాడేలే సంబరం. వాడు పోతా పోతా చివరి కోరిక కోరాడట. ఆ కోరిక వింటే నాకు కడుపు రగిలిపోయింది. ఇలా నట్టేట్లు ముంచేసి పోతూ కోరాల్సిన కోరిక అది. ప్రవచనకర్తల్ని ఫాలో అయ్యే బ్యాచ్ అంతా ఒక పక్క చేరి యూట్యూబ్లో వెతుకుతున్నారు, ఈ చివరి కోరిక విషయం గురించి ఎవరేం చెప్పారో వినిపించాలి మిగతా వారికి అని. ఎవరిష్టం వచ్చినట్లు వాళ్ళు చేసుకుపోతే ఎట్లా? అసలే సాంప్రదాయాలు మంటగలిసిపోతున్నాయి. కనీసం కర్మకాండలైనా ఆచారం ప్రకారం చేయకుంటే మరింత కీడు. ఇంతవరకు పీనుగును కూర్చోబెట్టే ప్రయత్నం చేయలేదు, పడుకోబెట్టి తీసుకుపోమ్మంటుంది వాళ్ళమ్మ. వాడి పెళ్ళాన్ని కదిలించే పరిస్థితి లేదు. పిల్ల చూస్తే చిన్నది, అడిగినా అదేం చెప్తుంది? 9 నెలల క్రితం తమ్ముడు పెన్నాలో కొట్టుకుపోవడం, ఇప్పుడు తండ్రి ఇలా పోవడంతో బెదిరిపోయి ఉంది. ఆ పిల్ల అదృష్టం కాకుంటే ఆశలన్నీ పెట్టుకున్న కొడుకు పసి వయసులో అట్టా పోవడం ఏంటి? ఇంటి మొత్తానికి ఉన్న ఒకే ఒక్క మగదిక్కు ఇట్టా పోవడం ఏమనుకోవాలి? ఇట్లా అనుకుంటూ ఉంటే తెల్లారిపోతుంది. రాండి, ఆ పిల్లని పక్కకు లాగి జరగాల్సింది చూడాలి. అవును, మనం ఉండేది దేనికి? రాండి, తలా ఒక చెయ్యేసి జరగాల్సిన పని చూద్దాం. ఇప్పటికే భోగినాడు పోయిన శవాన్ని సంక్రాంతి రోజు కుంచారు. ఇట్లాగే మాట్లాడుకుంటూ ఉంటే కనుమ కూడా దాటుతుంది. అవును, అసలే పండగ చేసుకోకుండా ఉన్నారు ఈ రెండు వీధుల వాళ్ళు. కానివ్వండి. ఇంతకీ వాడి చివరి కోరిక అన్నారు, అదేంటో చెప్తారా? ఇదిగో రమణమ్మ, వాడి కోరిక ఏంటో చెప్తే తీర్చేందుకు ఒప్పుకుంటామని చెప్తే వాడి ఆత్మైనా శాంతిస్తుంది. ఎంత పుణ్యం చేసుకోకుంటే ధనుర్మాసంలో పోయాడు, నేరుగా వైకుంఠానికి పోతాడు, సందేహం లేదు. పోతాడు తిన్నగా నరకానికి. చేతులారా వెదవ తాగుడు వల్ల కుటుంబాన్ని నట్టేట్లో ముంచిపోయాడు. వాడు వైకుంఠం ఎట్లా పోతాడు? ఏమమ్మా, ఏమని కోరాడట చివరి కోరిక? మనిషి ఆఖరి కోరిక తీర్చడం కనీస కర్తవ్యం కుటుంబ సభ్యులకు. చెప్పొచ్చు కదా. పోయినవాడు కోరిన కోరికలో ఇంగితం ఉందా అని కూడా ఆలోచించాలి. ఆ దౌర్భాగ్యుడు ఉన్న ఆస్తులు మొత్తం తగలేసింది కాక పైసా సంపాదన లేకపోగా కాలు చెయ్యి కూడా తీసుకొని పదో పరకో తెచ్చుకొని కాలం గడుపుతుంది ఆ పిల్ల. ఇప్పుడు ఆయన గారిని పూడ్చకూడదట, కాల్చి ఆ మహానుభావుడి చితాభస్మాన్ని తీసుకువెళ్ళి కాశీగంగలో కలపాలంట. ఎంత ఖర్చు, ఎంత శ్రమ. ఏమీ అక్కర్లేదు. ఆ ఖర్చుకు అయ్యే పైసలుంటే వాళ్ళు 2 నెలలు భోజనం అయినా చేస్తారు. పెళ్లి చేసుకొని బాధ్యతగా ఉండకపోగా పిచ్చి కోరికలు కోరతాడా? ఎత్తుబడికి కూడా డబ్బులు పోగు చేయాల్సి వచ్చింది. ఆఖరి కోరిక లేదు, చివరి కోరిక లేదు, జరగాల్సిన తంతు కానివ్వండి. మాట కరుకు, మనిషి కరుకే. కటువుగా మాట్లాడినా నిజాయితీగా ఉంటుంది. ఎప్పుడన్నా ఇక్కడ తల్లి కొడుకు గొడవైతే తీర్పుకి ఈమెనే వచ్చేది. అంతటి గొడవ సద్దుమణిగేది ఈవిడ రాకతో. కొన్నాళ్లు నిశ్శబ్దం, తర్వాత మళ్లీ మామూలే. ఆ పాటి మాటలు అనే అర్హత కలిగినామె కూడా. ఆమె చెప్పేది సమంజసం కూడా.
అప్పుడే బయటికి వచ్చిన రాజా భార్య ఆమె చేతులు పట్టుకొని ఏడుస్తూ అంది, పెద్దమ్మ, ఆయన ఆఖరి కోరిక తీర్చాలి. కాశీకి పోయేందుకు డబ్బు లేకుంటే ఇదిగో ఈ తాళిబొట్టు అమ్మేసైనా పోయి కలిపేసి వస్తా. అడ్డు చెప్పకండి దయచేసి. అది కాదమ్మాయ్. మరేం మాట్లాడొద్దు పెద్దమ్మ, మీకు దండం పెడతాను. కాశీ గంగలో కలిపితే పునర్జన్మ ఉండదంటారు కదా పెద్దమ్మ. ఇటువంటి వాడికి మళ్ళీ జన్మ వద్దు. ఇంకో ఆడపిల్ల ఉసురు పోసుకునే అవకాశం నేను ఇవ్వను. దయచేసి అతని కోరిక తీర్చండి పెద్దమ్మ అంటూ బోరున ఏడుస్తూ వెళ్ళి కూతుర్ని వాటేసుకొని విలపించసాగింది. అందరి మనసుల్ని అతను చనిపోయినందుకు కాక అతని తుది కోరికను అతని భార్య తీర్చాలి అనుకున్న కారణం కదిలించింది, కంటతడి పెట్టించింది. దాదాపు 18 ఏళ్ల సంసారంలో బయటికి పొక్కని మనిషి ఒక్కసారిగా బాధ కట్టలు తెంచుకొని బయటపడింది. కాశీ ప్రయాణానికి సన్నాహాలు జరుగుతున్నాయని తెలిసింది. ఇదండి తుది కోర్కె కథ. మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.
కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం please subscribe to Mee Kathala Samayam. Thank you.